Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల 2024లో ప్రారంభించబోయే ముఖ్యమైన 4 పథకాలకు సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే కనుక జమ చేయబోతున్నారు. డేట్లు కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఏ ఏ రోజున ఏ ఏ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఈ యొక్క వీడియోలోనే మీకు జనవరి నెలలో ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నారనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మనకు సంక్షేమ పథకాలు అయితే ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకి యొక్క జనవరి నెలలో అంటే కొత్త సంవత్సరంలో కూడా అయితే కనుక కొన్ని పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. అంటే జనవరి 2024లో అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. అందులో మొదటగా చూసుకుంటే కనుక మనకు ysr pension kanuka పథకానికి సంబంధించి పెన్షన్ల పెంపు అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ప్రస్తుతం 2750 రూపాయలు అనేది వాలంటీర్ల ద్వారా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. దానికి 250 రూపాయలు అనేది పెంచి మొత్తంగా 3000 రూపాయల పెన్షన్ అనేది అయితే కనుక జనవరి 1వ తేదీన ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించి, అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి జనవరి 1వ తేదీన ఈ యొక్క పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని నిర్వహించి జనవరి 2వ తేదీ నుంచి అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. లేదంటే జనవరి 1వ తేదీ మధ్యాహ్నం నుంచి అయినా కానీ వాలంటీర్ల ద్వారా 3000 రూపాయల పెన్షన్ అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకుని ఉంటారు కదా ఈ యొక్క నవంబర్ నెల వరకు, వాళ్ళందరికీ రీవెరిఫికేషన్ కూడా అయితే చేయడం జరుగుతుంది. సో అర్హత పొంది ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ శాంక్షన్ చేసి మొత్తంగా 3000 రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. జనవరి 1 నుంచి జనవరి 10వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ పెంపు వారోత్సవాలు అనేది నిర్వహించి ఆ 10 రోజుల్లోపు మొత్తం అందరికీ అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక రెండోది చూసుకుంటే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. సో మనకు రైతులకు సంబంధించి పిఎం కిసాన్ 16వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం 6000 రూపాయలని మనకు 3 విడతల్లో అయితే విడుదల చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఇప్పటికీ టోటల్గా చూసుకుంటే 15 విడతల డబ్బులు విడుదల చేశారు. ఇక 16వ విడత అయితే కనుక మనకు జనవరి మొదటి వారంలో అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు జనవరి 7వ తేదీలోపు అలా అయితే కనుక కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు అనేది డైరెక్ట్గా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే కనుక జనవరి 10వ తేదీన మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ysr aasara అంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి 4వ విడత నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క రుణమాఫీ పథకం కింద ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి 2019 ఏప్రిల్ 10కి ముందు ఎవరైతే రుణం తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు నిల్వ ఉందో అప్పునైతే కనుక 4 విడతలుగా రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు. ఇప్పటికి 3 విడతల డబ్బులు జమ చేశారు. ఇక 4వ విడత డబ్బుల్ని మనకు జనవరి 10వ తేదీన అయితే విడుదల చేస్తున్నారు. జనవరి 10 నుంచి జనవరి 23వ తేదీ వరకు అంటే దాదాపుగా 2 వారాల పాటు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారు. ఆ యొక్క పొదుపు సంఘాల్లోని మహిళలకైతే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతోంది.
అంతేకాకుండా మనకేంటంటే కనుక ఇక్కడ ఎవరెవరికి ఎంతెంత డబ్బులు వస్తాయంటే దాదాపుగా 5 లక్షల రూపాయల వరకు అయితే కనుక ఒక్కొక్క సంఘానికి రుణమాఫీ అయితే చేస్తారు. సో మీకు ఎంత అప్పు నిల్వ ఉందో అప్పుని బట్టి మీకు డబ్బులు వస్తాయి. కొంతమందికి లక్ష, కొంతమందికి 2 లక్షలు, కొంతమందికి 3 లక్షలు, కొంతమందికి 4 లక్షలు ఉండొచ్చు. గత ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంతైతే వచ్చాయో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. గరిష్టంగా దాదాపుగా 12,500 రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు గత ఇన్స్టాల్మెంట్లో కొంతమందికి 3,000, 4,000 కూడా వచ్చిండొచ్చు. సో అలా వచ్చినా కానీ మీకు ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది అనమాట. దాదాపుగా 2 వారాల పాటు వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలు అనేది నిర్వహించి ఆ యొక్క పొదుపు సంఘాల్లోని మహిళలకైతే కనుక డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక చివరిగా నాలుగోది చూసుకుంటే కనుక మనకు జనవరి 29వ తేదీన మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక డైరెక్ట్గా 18,750 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇప్పుడు 3 విడతలు జమ చేశారు, నాలుగో విడత కింద అయితే జమ చేయబోతున్నారు జనవరి 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు. అంటే దాదాపుగా ఇది కూడా మనకు 2 వారాల పాటు అయితే కనుక ఆ యొక్క మహిళలకు, అంటే అర్హులైన మహిళలకైతే డబ్బులు జమ చేస్తారు. దాదాపుగా చూసుకుంటే కనుక మనకు 26 లక్షల మంది మహిళలకు దాదాపుగా 5,000 కోట్లనైతే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. సో ఇవి మనకు జనవరి నెలలో ప్రారంభించబోయే అన్ని ముఖ్యమైన పథకాలు. ఇక వీటితో పాటు ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.